Bangladesh లో ప్రధాని Sheikh Hasina రాజీనామా, దేశం వదిలి వెళ్లిపోయిన తర్వాత అక్కడి పరిస్థితులు సాధారణ స్థితికి వస్తాయని ఆశించిన సైన్యంతో పాటు ఇతరుల ఆశ నెరవేరలేదు. రిజర్వేషన్లలో మార్పులకు వ్యతిరేకంగా మొదలైన ఈ నిరసనలు ప్రధాని Sheikh Hasina తో 45 నిమిషాల్లో రాజీనామా చేసి దేశం వదిలి పారిపోయేలా చేసిన నేపథ్యంలో ఇవాళ నిరసనకారులు Supreme Court ను టార్గెట్ చేశారు. Supreme Court లో జడ్జీలంతా గంటలో రాజీనామా చేయాలని డెడ్లైన్ విధించారు. Bangladesh లో నిరసనలకు తలొగ్గి ఇప్పటికే Sheikh Hasina ప్రధాని పదవికి రాజీనామా చేయవలసి వచ్చింది. ఇప్పుడు విద్యార్థులు Supreme Court ను లక్ష్యంగా చేసుకుంటున్నారు. ప్రధాన న్యాయమూర్తితో సహా అందరూ న్యాయమూర్తుల రాజీనామాలకు డిమాండ్ చేస్తున్నారు. ప్రధాన న్యాయమూర్తి తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ వందలాది మంది నిరసనకారులు Bangladesh Supreme Court ను చుట్టుముట్టారు. దీంతో చీఫ్ జస్టిస్ అక్కడి నుంచి తప్పించుకున్నట్లు తెలుస్తుంది. కొత్తగా ఏర్పాటైన తాత్కాలిక ప్రభుత్వాన్ని సంప్రదించకుండా ప్రధాన న్యాయమూర్తి జడ్జీలందరినీ సమావేశపరిచారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసనకారులు Supreme Court ను ముట్టడించారు. గంటలో జడ్జీలంతా రాజీనామాలు చేయాలని డిమాండ్ చేశారు. తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో చీఫ్ జస్టిస్ ఈ సమావేశాన్ని రద్దు చేసి అక్కడి నుంచి వెళ్లిపోయారు. అయితే నిరసనల నేపథ్యంలో తప్పుకునేందుకు సిద్ధమని చీఫ్ జస్టిస్ ఒబైదుల్లా హసన్ ప్రకటించినట్లు స్థానిక టీవీలో కథనాలు వస్తున్నాయి.